నమస్తే, నేను మీ రాజు. టీ సిక్స్ అప్డేట్స్ చూద్దాం. ఆలేరు మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు బూడిద బిక్షమయ్య గౌడ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ఆయన అభిమానులు. ఆవుషాపూర్ వద్ద కేఎస్ఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన పుట్టినరోజు వేడుకల్లో పెద్ద ఎత్తున పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు ఆలేరు నియోజకవర్గ బీఆర్ఎస్ క్యాడర్. వివిధ మండలాల నుండి వచ్చిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు శాలువాలు, గజమాలలతో బూడిద బిక్షమయ్య గౌడ్కు శుభాకాంక్షలు తెలిపారు.
ఏం కష్టమొస్తదే అన్న నువ్వు మాతో ఉంటే నేనున్నానంటావే, మా కష్టాలన్నీ చెప్పుకుంటే ఏం బాధపడతావో మా బాధలన్నీ తీర్చుతావే, మా బతుకు తెరువుని బంగారములే మార్చినావే, మా పల్లెంత పచ్చంగా పారింది చూడు నువ్వే తినా కాల్వనే, మా భూములకు బతుకులకు వచ్చింది చూడు ఎన్నడూ లేనివనే, ఓ గులాబీ సారు గుణమే ఉందయ్య నీ గుండెకు. సుక్క పొద్దుకెలేసి చీకటైనంక ఇంటికెళ్తాడే, ఒక్క పొద్దు ఉన్నట్టే ఏ పొద్దుకో గింత తింటాడే, ఎప్పుడు జనముతోనే కష్ట సుఖాలు తెలుసుకుంటాడే, అధికారుల పిలిచి వాళ్ళ దుఃఖాలు తీర్చుతుంటాడే, సాపేసి సామంతి భోజనమే చేస్తాడు రైతన్న కూలీలతో, వాళ్ళ ముఖముల్లో ఎనలేని ఆనందమే చూసి కడుపు నింపుకుంటాడో.